అన్య జనాంగము చూపించేటువంటి విశ్వాసమును నీ ప్రజల హృదయాలలో తండ్రి అవిశ్వాసపు స్థితిలో వారికి ఉన్నటువంటి విశ్వాసమును పరిశుద్ధుడా ధ్యానించి పరలోకపు తండ్రి అవిశ్వాసుల యొక్క ప్రతి అవిశ్వాసాన్ని కూడా మీ పరలోకపు కార్యముల ద్వారా పోగొట్టమని, మీ పరలోకపు శక్తి కలిగినటువంటి కార్యములు నీవంటే ఎరుగనటువంటి ప్రజల జీవితాలలో మీ వాక్యానికి లోబడి ఏ రీతిగా సంరక్షించబడి ఉన్నారో ఆ గొప్ప కార్యాలను నీ బిడ్డల యొక్క జీవితాలలో కూడా జరిగించమని మహాశక్తి సంపన్నుడవయ్యున్న మీ పాదముల యొద్ద ఈ మనవులన్నిటినీ ప్రతిష్ఠించి మా రక్షణకర్త అయినటువంటి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పునరుద్ధానుడయ్యున్నటువంటి మన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.